అందరికీ నమస్కారం. నేను మీ సాయినాథ్. ఈరోజు రైతు బంధుకి సంబంధించిన అప్డేట్స్ తెలుసుకుందాం. చాలా అప్డేట్స్ ఉన్నాయి. అలాగే ఏ జిల్లాల వారికి ఎప్పుడు రాబోతున్నాయి, రాని వారికి ఎప్పుడు రాబోతున్నాయి, అసలు ఇరవై ముప్పై ఎకరాలు ఉన్న వారికి రైతు బంధు ఇస్తుందా ఇయ్యదా, ఇప్పటివరకు రైతు బంధు ఎంతమందికి వేసింది, అలాగే మరెన్నో వ్యవసాయానికి సంబంధించిన అప్డేట్స్ ఈ వీడియోలో మీకు నేను చాలా స్పష్టంగా వివరించబోతున్నాను. మీరు కూడా వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడండి, మర్చిపోకుండా అందరూ ఈ వీడియోని లైక్ చేయండి. వీలైతే మీ తోటి మిత్రులకు కూడా వాట్సాప్లో వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. ఈరోజు ప్రధాన చాలా అంశాలు రైతు నేస్తాలకి సంబంధించి ప్రతి దినపత్రికలో ఉన్నది ఏంటి అంటే, తాజాగా వడగండ్ల వాన కారణంగా పలు జిల్లాలలో పంట నష్టం జరిగింది. ఈ పంట నష్టానికి సంబంధించిన పదివేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇవ్వడానికి ఒక ప్రెస్ మీట్ని కండక్ట్ చేశారు. నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ యొక్క ప్రెస్ మీట్లో వివరించడం జరిగింది. ఇందులో భాగంగానే రైతు బంధు గురించి కూడా అప్డేట్ వచ్చిందనమాట. రైతు బంధు ఇప్పటివరకు ఎంతమందికి వేశారు, అలాగే ఇంకా రెండు మూడు రోజులకు సంబంధించి కూడా అప్డేట్ ఇచ్చారనమాట. మొత్తానికి పది ఎకరాల పంట నష్టానికి సంబంధించి ఒక ప్రధాన వార్త అయితే ఉన్నది. ఈ పది ఎకరాలకి అంటే ఎకరాకి పదివేల రూపాయలకు సంబంధించిన వార్తలో రైతులు ఎవరైనా పంట నష్టం జరిగి ఉంటే దీనికి ఎట్లా అప్లై చేసుకోవాలి అంటే, మీకు సంబంధించిన అగ్రికల్చర్ ఆఫీసర్ ఏఈఓలు అందరూ కూడా అందుబాటులో ఉంటారు. వాళ్ళకి సంబంధించి మీ పంట నష్టం ఎంత జరిగింది అనే వివరణని వాళ్ళకి అందజేసే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు పదివేల రూపాయలనే ఆర్థిక సాయం ఎకరాకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనుంది అని చెప్పేసి ఈరోజు ప్రధాన ఉన్నదనమాట. అకాల వర్షంతో పంట నష్టపోయిన రైతులకు పరిహారం. సో మొత్తానికైతే సర్వేకు ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేశాం. గతంలో యాసంగి పంటకు సంబంధించిన రైతు బంధు మే నెల వరకు గత రాష్ట్ర ప్రభుత్వం కొనసాగించింది. సో ఇంకా ఇది మార్చే కాబట్టి గగ్గోలు పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ప్రతిపక్షాలను తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నారు. అలాగే ఖజానా ఖాళీగా ఉన్న రైతు బంధు నిధులు జమ చేస్తున్నాం. ఇక్కడ మొత్తానికి ఏంటి అంటే రెండు రోజులలో, ఈ రాబోయే రెండు రోజులలో, ఈరోజు తారీఖు కనుక చూసుకుంటే మార్చి ఇరవై ఒకటి కాబట్టి మార్చి ఇరవై ఐదు కల్లా తెలంగాణ రాష్ట్రంలో మార్చి ఇరవై మూడు కల్లా నాలుగు నుండి ఐదు ఎకరాల వరకు రైతు బంధుని పూర్తి స్థాయిలో విడుదల చేస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇక పది నుండి వందల ఎకరాలు ఉన్న రైతులకి సంబంధించి కూడా రైతు బంధు డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని చెప్తున్నది. కానీ దీనికి సంబంధించి మాత్రం మరి కాస్త సమయం పట్టే అవకాశాలు ఉన్నట్లుగా అర్థమవుతుందన్నమాట. నాలుగు నుండి ఐదు ఎకరాలకి సంబంధించిన రైతు బంధు మరి రెండు మూడు రోజులలో పూర్తి చేస్తామని చెప్పేసి ఈరోజు ప్రధాన అంశం అయితే ఉన్నదన్నమాట న్యూస్ పేపర్లో. అలాగే రుణమాఫీకి సంబంధించి కూడా అప్డేట్ వచ్చింది. ఈ రుణమాఫీకి సంబంధించి ముఖ్యమైన సమాచారం ఏంటి అంటే దీనిపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. కానీ కొన్ని కొత్త రూల్స్ ఏవైతే ఉన్నాయో విధి విధానాలకి సంబంధించి మాత్రం అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ మనం చూసుకోవచ్చు, రుణమాఫీకి సంబంధించి బ్యాంకర్లతో సంప్రదింపులు జరుపుతున్నామని చెప్పేసి చెప్తున్నారు. ఒకేసారి రెండు లక్షల రుణమాఫీని చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. అయితే ఈ రుణ రుణమాఫీకి సంబంధించి గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఇప్పుడు వడ్డీ భారం పెరిగిన కారణంగా ఈ బ్యాంకర్ల సంప్రదింపులలో కొన్ని సడలింపులు చేసే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది అనమాట. మొత్తానికి మనం గతంలోనే డిస్కస్ చేసుకున్నాం, రుణమాఫీకి సంబంధించి డిసెంబర్ ఏడు అవతల ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేయాలని చూస్తున్నది. దీనికి సంబంధించి విడతల వారీగా బ్యాంకర్లకి ఆ యొక్క డబ్బులు విడుదల చేస్తూ రైతులకి మాత్రం క్లియరెన్స్, రుణమాఫీ అంటే క్రాప్ లోన్లు ఏమీ లేవు అనే క్లియరెన్స్ మాత్రం ఖచ్చితంగా రైతులకు అందించాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి రైతు బంధుకి సంబంధించి నాలుగు నుండి ఐదు ఎకరాల వరకు రెండు రోజులలో సమయం పట్టొచ్చు అని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. ఇక పది ఎకరాల వరకు అయితే బహుశా ఈ మార్చి చివరికల్లా పూర్తి చేసే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఇక ఇవాల్టి లేటెస్ట్ అప్డేట్స్లో భాగమైతే ఇవైతే ఉన్నాయన్నమాట. ఇక మళ్ళీ ఒకసారి హైలైట్స్ కనుక చూసుకున్నట్లయితే ఎకరాకి పదివేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి సో సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. సో మీరు పంట నష్టం కలిగి ఉంటే మాత్రం మీ పేరుని, మీ యొక్క వ్యవసాయ భూమిని అందులో నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే రైతు బంధుకి సంబంధించి ఖాతాలలో జమ చేస్తున్నాం అని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది. నాలుగు నుండి ఐదు రోజులలో రైతు బంధుని పూర్తి చేస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. నాలుగు నుండి ఐదు ఎకరాలకు సంబంధించిన పట్టా కలిగిన రైతులకు సంబంధించిన రైతు బంధును అండ్ అలాగే తొంభై శాతం మంది రైతులకి రైతు బంధు పంపిణీ పూర్తి అయింది అని చెప్పేసి కూడా చెప్తున్నారు అనమాట. మిగిలిన వారికి కూడా త్వరలో ఈ యొక్క రైతు బంధును విడుదల చేస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక రుణమాఫీకి సంబంధించి ఇంకా నిర్ణయం తీసుకోలేదు, కానీ రెండు లక్షలు అనేవి ఒకేసారి చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అయితే సమాచారం అయితే అందించారు. సో ఇవి ఇవాళ లేటెస్ట్ అప్డేట్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేసి మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.